నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఆశ్చర్యకరమైనటువంటి కొన్ని విషయాలు తెలుస్తుంటాయి. పనుల్లో మీరు పడుతున్న ఇబ్బందులు కూడా తొలగిపోతుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ విషయాల్లో సమస్యలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలిత అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు తాము చేపట్టిన పనుల్లో అనుకూలతలు పొందుతుంటారు. ఆలయ దర్శనాలుంటాయి. అలాగే పెద్దవారితో ఒప్పందాలు కుదుర్చుకుంటారు. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యల నుండి కాస్త ఉపశమనము లభిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం రాజశ్యామల అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారి చాలీసా స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు స్నేహితుల నుండి ధనలాభాలు కలిసి వస్తాయి. దూరపు బంధువులను కలుసుకుంటారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. వ్యవహారిక విషయాల్లో అనుకూలతలు ఏర్పడుతుంటాయి. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శివాని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి లలిత త్రిశతి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ఆర్థిక ప్రగతి సంతోషాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ విషయాల్లో సమస్యలు తొలగిపోతాయి. వ్యవహారిక విషయాల్లో మాత్రం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలిత కవచమును పారాయణం చేయటం మంచిది. సింహరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకుంటారు. బంధువుల నుండి ఉన్నటువంటి సమస్యలకు చక్కని పరిష్కారాలు లభిస్తుంటాయి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధి ప్రారంభమవుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత త్రిపుర సుందరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి షోడశోపచార పూజను నిర్వహించండి. కన్యారాశి వార్లకు ఈరోజు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సందర్భాలు కనిపిస్తున్నాయి. బంధువులతోటి విభేదాలు ఏర్పడుతుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘపరమైన, రాజకీయపరమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కళ్యాణి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలిత అమ్మవారి ఆర్యా ద్విశతి స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు పరిచయాలు కలిసి వస్తాయి. ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆర్థిక లాభాల్లో సంతోషాలుంటాయి. వ్యాపారంలో సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు నూతనమైనటువంటి పనులు చేపట్టేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల కోసం ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి వివిధ రూపాల్లో ఆహ్వానాలు అందుతుంటాయి. ఉద్యోగ విషయాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్యామలాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారి ఆర్యా కవచ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులను వేరువేరు రూపాలలో పూర్తి చేస్తుంటారు. అలాగే గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల విషయంలో వాయిదా పద్ధతుల్లో పూర్తి చేసే అవకాశాలుంటాయి. ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శాంకరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితాదేవి అమ్మవారి స్తవ రాజస్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు పనుల్లో జాప్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆప్తుల నుండి కాస్త ఒత్తిడి ప్రారంభమవుతుంది. వివిధ పనుల గురించి పుణ్యక్షేత్ర సందర్శన సంతోషాన్ని ఇస్తుంది. రుణ ప్రయత్నాలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం త్రిశక్తి దేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారికి శ్రీచక్ర కుంకుమార్చనను నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు మెరుగవుతుంటాయి. వ్యాపారాలన్నీ కూడా అనుకున్నటువంటి విధంగానే పూర్తి అవుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో ఉన్న గందరగోళమైనటువంటి పరిస్థితులు నెమ్మది నెమ్మదిగా తొలగిపోతుంటాయి. అధికారులకు మీ పైన అవ్యాజమైనటువంటి ప్రేమ అభిమానాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాత్యాయని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారికి పంచోపచారణ పూజను నిర్వహించండి. మీనరాశి వాళ్లకు ఈరోజు అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యమైనటువంటి పనుల్లో వ్యవహారాలు అనుకూలించకపోవచ్చు. పలు రకాల వాయిదాలు కూడా ఇబ్బంది పెడుతుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. అనారోగ్యాలను తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారి అష్టకారికా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.